హలో హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. మీరంతా కూడా సూపర్ సూపర్గా ఉంటారనుకుంటున్నా. ఇల్లంతా సర్ది అందంగా సర్దడం ఒక వంతు అయితే, బట్టలు ఉతికి మడత పెట్టి కబోర్డ్లో పెట్టడం అదొక పెద్ద వంతు, అదొక పెద్ద పని అనుకుంటా. మీరు అలాగే అనుకుంటారా? అయితే ఆ పని కొంచెం ఈజీగా చేద్దామని నేను meesho నుంచి కొన్ని ఐటమ్స్ తెప్పించుకున్నాను అనమాట. అవన్నీ ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, అన్నీ మనకి యూస్ఫుల్ ఐటమ్సే. వీడియోని స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. ఇందులో కొన్ని బ్యూటీ ప్రొడక్ట్స్ ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ కూడా నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. అన్ని ఐటమ్స్ చాలా తక్కువ కాస్ట్లోనే తెప్పించుకున్నాను అనమాట. ప్రజెంట్ అయితే meeshoలో ఆఫర్స్ నడుస్తున్నాయి కదా, సో చాలా వరకు ఐటమ్స్ అన్నీ ఆఫర్లోనే తీసుకున్నాను, చాలా తక్కువ కాస్ట్లోని. మీకు అందరికీ యూస్ఫుల్గానే ఉంటుంది ఫ్రెండ్స్. కబోర్డ్ సర్దుకోవడం పెద్ద పని అని చెప్పాను కదా, అదేంటంటే ఈ లాంగ్ ఫ్రాక్స్, బెడ్షీట్స్ అంటే పెద్ద పెద్ద లావు బ్లాంకెట్స్ ఉంటాయి కదా, కొంచెం లావుగా ఉంటాయి. ఇలాంటివన్నీ మన ర్యాక్లో పెట్టుకున్నప్పుడు మొత్తం ప్లేస్ అంతా అడ్డేస్తుంటుంది ఒకటి రెండు పెట్టుకున్నప్పటికే. అవన్నీ నీట్గా సర్దుకోవడానికి ఇదిగో meesho నుంచి ఐటమ్స్ అని తెప్పించుకున్నాను. దానికి సంబంధించిన ఒక ఐటమ్ అన్నమాట ఇది. ఇది చాలా యూస్ఫుల్ ఫ్రెండ్స్, మన కబోర్డ్లోని బట్టలు సర్దుకోవడానికి అయితే చాలా తక్కువ ప్లేస్లోని బోల్డ్ లేని బట్టలు మనం పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇది చూసారా, ఈ బ్యాగ్స్ ఇవి ప్యాక్ ఆఫ్ ఫోర్ ఉంటుంది, ప్యాక్ ఆఫ్ సిక్స్ కూడా ఉన్నాయి. నేనైతే ప్యాక్ ఆఫ్ ఫోర్ తెప్పించుకున్నాను అనమాట. ఈచ్ ప్యాక్ మనకి ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయి. ప్యాక్ ఆఫ్ ఫోర్ తెచ్చుకుంటే టూ హండ్రెడ్ పడుతుంది, ప్యాక్ ఆఫ్ సిక్స్ తెచ్చుకుంటే త్రీ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఫస్ట్ నేనైతే ఫోరే తెప్పించుకున్నాను. క్వాలిటీ ఎలాగ ఉంటుంది, ఎన్ని బట్టలు పడతాయి తెలియదు కదా, సో ఫోర్ తెప్పించుకున్నాను అనమాట. ప్యాక్ ఆఫ్ ఫోర్లో తెప్పించుకున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ప్లాస్టిక్ లాంటిది కాదు. మీకు ఐడియా ఉందా, మడత మంచం ఉంటుంది కదా, క్లాత్ కుర్చీలు అలాంటివి పాతకాలంలో ఉండేది, వాటికి వేసి వారు ఒక ప్లాస్టిక్ క్లాత్ లాంటిది, కొంచెం హార్డ్గానే ఉంటుంది ఆ క్లాత్ మాట. చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది, చిరిగిపోతుంది అలాంటిది ఏం కాదు, వాషబుల్ కూడాను, ఇంకా జిప్ కూడా అనమాట. కబోర్డ్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి అయితే చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఫ్రెండ్స్. మనం ఎక్కువగాను గెస్ట్స్ గురించి వేరేగా బెడ్షీట్స్ ప్యాక్ చేసి పెడుతుంటాం కదా, పెద్ద పెద్ద బ్లాంకెట్స్ లాంటివి, వింటర్ సీజన్లో యూజ్ చేసిన బ్లాంకెట్స్ లాంటివి, ఘాగ్రాస్ లాంటివి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, అవి ఏంటంటే ర్యాక్స్కి మొత్తం ఒకటి రెండు పెట్టినప్పటికే మొత్తం ర్యాక్ ఫిల్ అయిపోద్ది. అవి ఇందులో మనం ప్యాక్ చేసి పెట్టుకుంటే నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది, అలాగే పాడవకుండా ఉంటాయి అన్నమాట. మడతలు అవి ఊడిపోకుండా చాలా నీట్గా ఉంటాయి. ఇంకా దీనికి ఒక ప్లాస్టిక్ కవర్ లాగా ట్రాన్స్పరెంట్ కనబడుతుంది కదా మొత్తం ప్యాక్ చేశాక. దీనివల్ల ఏంటంటే ఇందులో ఏ ఐటమ్స్ ఉన్నాయి కూడా మనకి క్లియర్గా ఉంటుంది. కొంచెం ఫ్రంట్ వైపు పెట్టినారనుకోండి ర్యాక్లో పెట్టినప్పుడు క్లియర్గా దీంట్లో ఏ ఐటమ్ ఉందో కూడా మనకి ఈజీగా తెలిసిపోద్ది అన్నమాట. నేనైతే ఇగో మా అమ్మాయి long skirts, ghagra, long frocks ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ పెట్టడానికి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవేంటంటే మొత్తం ర్యాక్ అంతా తన బట్టలకే మొత్తం పట్టేస్తుంది, అడ్డేస్తుంది అనమాట. సో ఇలా పెట్టుకుంటే నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నట్టుగా ఉంది, చూడడానికి బాగుంది, తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంది అనమాట. సో ఇది తీసుకున్నాను మొత్తం ఫోర్.
చూసారు ఇంత నీట్గా ఆర్గనైజ్డ్ అయిపోయింది. ఇప్పుడు ఇది కబోర్డ్లో పెట్టుకోవచ్చు. దీని మీద ఇంకో రెండు పెట్టుకున్న ఇలాంటి బ్యాగ్స్ నీట్గానే ఉంటాయి. మెయిన్గా ఈ వింటర్ సీజన్లో మనం వాడిన ఈ బ్లాంకెట్స్ అని నేను మళ్ళీ సమ్మర్ వస్తే ప్యాక్ చేసి పెట్టేసుకుంటాం కదా, దాని గురించి కూడా పనికి వస్తాయి అన్నమాట. ఇవి ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు ఉన్నాం అనుకోండి, నాలుగు ఐదు ఉంటాయి. ఇవి కూడా పెట్టుకోవడానికి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. నీట్గా మెయిన్గా ఏంటంటే కబోర్డ్ ఓపెన్ చేసిన వెంటనే నీట్గా ఆర్గనైజ్డ్గా కనబడుతుంటాయి. అవి అలా పెట్టేస్తే ఏంటంటే జారిపోతుంటూ ఉంటాయి, ఎక్కడ ఏ ఉన్నాయి కూడా మనకు కనబడదు ఒకటి మీద ఒకటి పెట్టేసుకుంటే. ఇలా పెట్టుకున్నారనుకోండి, ఈ బ్యాగ్లో ఇవి ఉన్నాయి, ఈ బ్యాగ్లో ఇవి ఉన్నాయి అని మనకి నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ఒక ఐడియా ప్రకారంగా గబగబా తీసి వచ్చమాట. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి కూడా ఈ బ్యాగ్లో ఇది ఉంది, ఈ బ్యాగ్లో ఇది ఉంది అని ఒక ఐడియా ఉంటుంది కదా. మరి మీకు ఈ ఐటమ్ అయితే నచ్చింది అనుకుంటాను ఫ్రెండ్స్. దీని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, స్క్రీన్ మీద కూడా వీలైతే పెడతాను, ఒకసారి చూడండి. చెప్పాను కదా ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. ప్యాక్ ఆఫ్ ఫోర్ ఉంది, ప్యాక్ ఆఫ్ సిక్స్ ఉంది, ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా. రెండు పెట్టాను, ఇంకా స్పేస్ ఉంది కదా, ఇంకోటి కూడా పెట్టేస్తున్నాను చూడండి. నొక్కి పెడితే ఇలా గట్టిగా ప్రెస్ చేసి పెడితే నాలుగు కూడా పట్టేస్తాయేమో, అంత స్పేస్ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇందులోని. ఇవేంటంటే లైట్ వెయిట్గా ఉంటుంది, బట్ ఫోల్డ్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం పెద్దగా అనిపిస్తుంటుంది. మనం ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అంత కిందకు కూడా వెళ్ళిపోతుంటుంది కదా. సో నాలుగు కూడా పట్టొచ్చు. నేనైతే మూడు పెట్టాను అనమాట, అంటే కరెక్ట్గా సరిపోయింది మూడును. ఇంకా ఇక్కడ ట్రాన్స్పరెంట్ కనబడుతుంది కాబట్టి ఇందులో మూడు కలర్స్, ఈ మూడు బెడ్షీట్స్ ఇందులో బ్లాంకెట్స్ ఉన్నాయని మనకు ఒక ఐడియా కూడా ఉంటుంది అనమాట. ఇది ఎదురు వైపు ఫ్రంట్ వైపు పెట్టేసుకుంటే కబోర్డ్లోని చూసంత నీట్గా ఆర్గనైజ్ అయిపోయింది కదా. చిన్న కబోర్డ్స్ ఉంటాయి, బట్టలు ఎక్కువగా ఉంటాయి, అవి ఎలాగ ఆర్గనైజ్ చేసుకోవాలి ఐడియా లేనప్పుడు ఇలాంటి ఒకటి పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ ఫ్రెండ్స్, చాలా చిన్న ఐటమ్ బట్ చాలా చాలా యూస్ఫుల్ ఐటమ్, మనందరికీ అవసరమైన ఐటమ్. ప్రెజెంట్ మనందరికీ ఒక ప్రాబ్లం ఉంది, ఏంటంటే గ్రే హెయిర్. ఈ గ్రే హెయిర్కి ఎలా కవర్ చేయాలి, దాని గురించి మనం బోల్డ్ హెన్నాలని, డైస్ అని ఇవన్నీ యూజ్ చేస్తుంటాం కదా. హెన్నా ఓకే, బట్ డై అంత మంచిది కాదు, దాంట్లో కొన్ని కెమికల్స్ ఉంటుంది. ఇది చూసారా, ఈ చిన్న బుల్లి ప్యాకెట్, ఇది మనకి చాలా యూస్ఫుల్. ఎక్కడికైనా అప్పుడప్పుడే రెడీ అయ్యి బయటికి వెళ్ళినప్పుడు ఇది కొంచెం మనం అప్లై చేసేసుకుంటే ఫ్రంట్కి ఉన్న ఫోర్ హెడ్ మీద గ్రే హెయిర్ అంతా కవర్ అయిపోతుంది అనమాట. ఎక్కువగా మ్యాక్సిమం ఇప్పుడిప్పుడు జస్ట్ స్టార్ట్ అవుతుంటుంది కదా గ్రే హెయిర్, మనకి ఎక్కువ ఏంటంటే ఇయర్స్ దగ్గర, చెవుల దగ్గర ఫోర్ హెడ్ ఎక్కువ కనబడుతుంటాయి, ఎక్స్పోజ్ అవుతుంటుంది. ఇవి కవర్ చేయడానికి చాలా ఈజీగా దీంతో కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక స్పాంజ్ టైప్ ఉంటుంది, దాంట్లో బ్లాక్ కలర్ వస్తుంది. చూడండి, నేను అప్లై చేసి చూపిస్తాను చేయి మీద, ఈ కలర్ వస్తుంది. మరీ బ్లాక్ కాదు, మరీ బ్రౌన్ కాదు. ఇవేంటంటే ఐబ్రోస్కి కూడా యూజ్ చేసుకుంటున్నారు చాలామంది. నేనైతే హెయిర్కి యూజ్ చేస్తాను అనమాట. అలాగే మన పోనీటైల్ కూడా టైట్గా వేసినప్పుడు ఫోర్ హెడ్ కొంచెం పెద్దగా ఉన్నప్పుడు అది ఎక్స్పోజ్ అవుతుంటుంది, ఫ్రంట్ ఫోర్ హెడ్ అంతా కొంచెం ఆడ్గా కనబడుతుంటుంది కదా. అలాంటప్పుడు కూడాను ఇది మనం కొంచెం అప్లై చేసుకుంటే ఫోర్ హెడ్కి ఉన్న బ్రాడ్నెస్ కొంచెం తగ్గిస్తుంది అనమాట, నీట్గా అందంగా కనబడుతుంది. చాలా చిన్న ప్రోడక్ట్ కానీ చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఫ్రెండ్స్. చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. కాస్ట్ మర్చిపోయాను నేను, డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, స్క్రీన్ మీద కూడా పెడతాను. Some one ten hundred rupees ఆ రేంజ్కే వచ్చింది. చాలా బాగుంది. దీంట్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. నాకైతే ఇది చాలా నచ్చింది అనమాట. దీంట్లో ఏ కెమికల్స్ లాంటివి అలాంటివి లేదు, మనం రోజు యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకైతే అస్తమాటికి హెన్నాలు పెట్టుకోవడం అలాంటి వాళ్ళకి టైం సరిపోదు కదా, ఇది పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇది వాటర్ ప్రూఫ్ కూడాను.
ఇంకా చెప్పాను కదా ఐబ్రోస్ కూడా పెట్టుకోవచ్చు అని. ఐబ్రోస్ కరెక్ట్గా షేప్గా రావడానికి త్రీ షేప్స్ ఇచ్చారన్నమాట. త్రీ షీట్స్ ఇచ్చారు. ఇక్కడ కనబడట్లేదు చేయి పెట్టినా, ఇవి ట్రాన్స్పరెంట్ ఇవిమాట. ఈ త్రీ షేప్స్తో మన ఐబ్రోస్ కూడా పెట్టేసుకోవచ్చు. అంటే ఇది ఐబ్రో మీద పెట్టి దీని మీద అది అప్లై చేసుకుంటే ఎగ్జాక్ట్గా కరెక్ట్గా షేప్ వస్తుంది అన్నమాట, మన ఐబ్రో షేప్ చేసుకున్నట్టుగాను. మరి చాలా యూస్ఫుల్ ప్రోడక్టే కదా. అసలు వయసుకు సంబంధం లేకుండానే గ్రే హెయిర్ అందరికీ వచ్చేస్తుంది. సో అందరికీ యూస్ఫుల్ ప్రోడక్టే. కోడ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఒక జ్యువెలరీ ఐటమ్. చెప్పాను కదా జ్యువెలరీ ఐటమ్స్ కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియో ద్వారా అని. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. పెద్ద సైజ్ ఇయర్ రింగ్స్ మాట, చాలా బాగున్నాయి. మిల్కీ వైట్ కలర్లో వచ్చిందన్నమాట. చాంద్బలి టైప్ అంటారు కదా, ఆ మోడల్లోని చాలా పెద్ద సైజు, చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. Some one ten one twenty below one fifty రేంజ్లోనే వచ్చిందన్నమాట. చాలా చాలా బాగుంది. దీంట్లో చాలా కలర్ ఆప్షన్ ఉంది. నేనైతే ఇలా మిల్కీ వైట్లో తీసుకున్నాను. దీని స్టోన్స్ ఇవన్నీ చాలా బాగుంది. ఇంత పెద్ద ఇయర్ రింగ్ కానీ చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుంది. మేబీ మీకు స్క్రీన్ మీద అంత క్లియర్గా కనబడకపోవచ్చు, ఎందుకంటే కలర్ లైట్ కలర్ కదా, సో అంత నీట్గా కనబడకపోవచ్చు. చాలా బాగున్నాయి.
అయితే ఫ్రెండ్స్, ఇది నేను meesho నేను తీసుకోలేదు అనమాట, బయట తీసుకున్నాను. షిరిడి వెళ్ళానని చెప్పాను కదా, వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. ఇవి సేమ్ ఇలాంటివి కొంచెం డిఫరెంట్గా ఉంది డిజైన్ అయితే, కాకపోతే సైజు అంతా ఇంతే ఉంది. meeshoలో కూడా అవైలబుల్గా ఉంది. ఆ పిక్ ఇంకా కోడ్ నేను పెడతాను, ఒకసారి చూసి తీసుకోండి మీకు కావాల్సింది.
మన నెక్స్ట్ ఐటమ్ అయితే నాకు చాలా చాలా నచ్చేసింది ఫ్రెండ్స్. ఇది అందరికీ యూస్ఫుల్ ఐటమే, అందుకే చూసారా అలా బ్యాగ్ పట్టుకుని ఊపేస్తున్నాను. నాకు ఈ బ్యాగ్ అయితే చాలా నచ్చేసింది అనమాట. దీంట్లో దీంతో ఇది ప్యాక్ అయ్యి వచ్చింది. చాలా బాగుంది ఈ బ్యాగ్ అయితే, చాలా బాగుంది, నాకు చాలా నచ్చేసింది. ఇదేంటంటే వ్యాక్యూమ్ ఫ్లాస్క్ అన్నమాట ఒకటి. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఈ వింటర్లో అవసరమైనదే, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిందే. చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ ఇది యూస్ఫుల్లే కదా. ఇందులో ఏంటంటే మన కాఫీ, పాలు, టీ ఏదైనా పెట్టుకోవచ్చు. వన్ లీటర్ కంటైనర్ అన్నమాట ఇది. మెయిన్గా నాకు ఈ ఫ్లాస్క్లో నచ్చింది ఏంటంటే ఈ మగ్స్, కప్స్ ఉన్నాయి చూసారా, టీ కప్స్ లాగా, ఇవి చాలా చాలా నచ్చాయన్నమాట. దీంతో పాటుగా వచ్చింది. ఏంటంటే మనం ఎక్కడికైనా జర్నీకి వెళ్ళినప్పుడు ఎక్స్ట్రాగా ఏం పట్టుకోకుండా ఇది ఇలా పట్టుకెళ్ళిపోతే దీంతో వచ్చిన కాఫీ కప్లా ఉంది కదా పైన దాని క్యాప్, దాంతో మనం వంపుకుని తీసుకోవచ్చు. దా అది ప్లస్ ఇంకా ఈ టూ మాట, మొత్తం త్రీ కప్స్ వచ్చాయి. చాలా బాగుంది. ఈ లోపలంతా స్టీల్, బయటంతా ప్లాస్టిక్ టైప్ మాట వచ్చింది. అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్లాస్టిక్ అంటే మనకు ఫ్లాస్క్ వస్తుంది కదా, సేమ్ అదే, చీప్ క్వాలిటీ ఏం కాదు. చాలా బాగుంది ఫ్రెండ్స్. వన్ లీటర్ వరకు దీంట్లో మనం పెట్టుకోవచ్చు. పాలు, టీ, కాఫీ, వాటర్ ఏదైనా పెట్టుకోవచ్చు అన్నమాట. జర్నీలో అయితే చాలా యూస్ఫుల్. మొన్న నేను చెప్పాను కదా బయటికి వెళ్ళాము, ట్రిప్ పెట్టుకున్నాము అని. ఈ జర్నీలో అయితే నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది. వింటర్ కదా, వేడి నీళ్ళు ఏమైనా కావాలంటే ఎక్కడైనా స్టేషన్లో దిగి ఇందులో ఫిల్ చేసుకునేవారు, టీ కాఫీ అలా ఫిల్ చేసుకునేవారు. ఇంకేంటంటే ఇది నాకు ట్వంటీ అవర్స్ వరకు అలా వేడిగానే ఉందన్నమాట, చల్లారలేదు. సో ఎంత యూస్ఫుల్ చూడండి, మొత్తం జర్నీకి వచ్చేస్తుంది. చిన్నపిల్లలతో జర్నీ చేసిన వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్. పాలు అవి పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట.
ఇది ఏంటంటే హ్యాండ్లింగ్ చేయడం చాలా ఈజీ. చిన్న సైజు సార్ చేతికి వచ్చేస్తుంది, చాలా ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. మనకి పడిపోతుంది, పెద్దగా అయితే మనం పట్టుకోలేం, పట్టుకుని వంపడానికి ఒక హెల్ప్ కావాలన్నమాట. మన మటుకు మనమే వంపేసుకుని తీసుకోవచ్చు. ఇంకా వేరేగా గ్లాసెస్ అలాంటివి పట్టుకోకుండా ఈ కప్స్ ఉన్నాయి కాబట్టి చాలా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. మీకు అలాగే అనిపిస్తుందా? ఈ వింటర్ అవ్వకుండా ముందే తీసేసుకోండి మీరు కూడా ఎక్కడైనా జర్నీకి వెళ్ళాలంటే. ఇంట్లో కూడా చాలా యూస్ఫుల్ ఫ్రెండ్స్. ఎక్కువగా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా టీ కాఫీ ఎక్కువగా పెద్దవాళ్ళకి అలవాటు ఉంటుంది, అస్తమాట తాగుతుంటారు కదా, ఇంట్లో పెట్టేసి పెడితే వాళ్ళే వంపుకొని తాగేస్తారు. అలాగే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు గడిగడికి మనం గ్యాస్ ఆన్ చేసి పాలు మరగబెట్టుకునే బదులు దీంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా తీసి ఇవ్వచ్చు కదా. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది ఫ్రెండ్స్. ఇంట్లో వేరే ఫ్లాస్క్ ఉన్నాయి, కాకపోతే నాకు వాటన్నిటికంటే ఇది నచ్చింది. ఇందులో చాలా కలర్స్ కూడా ఉంది, నాకైతే ఈ కలర్ నచ్చింది తీసుకున్నాను. మీకు యూస్ఫుల్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్ బాక్స్లో దీని కోడ్ పెడతాను, ప్రైస్ కూడా పెడతాను. Price some two fifty three hundred లోపల రేట్లో వచ్చిందన్నమాట. దీంట్లో పెద్ద సైజ్ కూడా ఉంది, కొంచెం కాస్ట్ ఎక్కువగా కూడా ఉన్నది. ఈ ఐటెం కూడా ఒక జ్యువెలరీ ఐటమే, చాలా చాలా అందమైన ఐటమ్ అన్నమాట. అసలు ఎంత తక్కువ కాస్ట్కి ఇంత అందంగా వస్తుందా అనుకున్నాను, చాలా బాగుంది ఈ ఐటమ్ అయితే. చూపిస్తాను చూడండి, మీకు కూడా కంపల్సరీ నచ్చుతుంది. ఇవి ఏంటంటే బ్యాంగిల్స్ అన్నమాట, థ్రెడ్ బ్యాంగిల్స్ అంటాం కదా, థ్రెడ్ బ్యాంగిల్స్ మీద గోల్డెన్ బీడ్స్ ఇంకా వైట్ స్టోన్స్తో చాలా అందంగా డిజైనింగ్ అయిందన్నమాట. చాలా బాగున్నాయి. లైట్ వెయిట్లోని మొత్తం ఇవి ఫోర్ ఇంకా ఎయిట్ అనుకుంటాను, ఇలా రెండు బాక్సుల్లో వచ్చింది. చాలా బాగుంది. దీనిలో చాలా కలర్స్ ఉంది. నేనైతే నాకు ఒక శారీకి మ్యాచ్ అవుతుందని తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఇందులో రెండు మూడు బ్యాంగిల్స్ ఒక ఒక వ్లాగ్లో వేస్తున్నాను, జ్యువెలరీ వ్లాగ్లోని. ఆ రోజు ఆ వీడియోలో చూసి నాకు కమెంట్ చేశారు, ఇవి ఎక్కడ తీసుకున్నారు ఏంటక్క, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అని. సో ఇప్పుడు నాకు ఛాన్స్ వచ్చిందన్నమాట మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను. సంక్రాంతి పండగకి అందరూ కొత్త శారీస్ తీసుకుంటాం కదా, దాని మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా తీసుకుంటాం కదా. సో మీకు ఎవరికైనా కావాల్సితే తీసుకోండి. ప్రజెంట్ అయితే ఆఫర్లో నడుస్తుంది. చాలా తక్కువకే వచ్చాయి ఫ్రెండ్స్ నాకు మొత్తము ఇవి four and four plus six అనుకుంటాను, టెన్ బ్యాంగిల్స్. అంటే సైడ్ బ్యాంగిల్స్ ఇంకా మిడిల్ బ్యాంగిల్స్ అని ఉంటాయి కదా అలాగమాట. చాలా బాగుంది. అవేమో red and green two two bangles లా కనబడుతున్నాయి, బట్ సింగిల్ బ్యాంగిలే. ఇవి సైడ్ బ్యాంగిల్స్ ఏమో మెరూన్ రెడ్, రెడ్ కాదు మెరూన్ రెడ్ మీద గోల్డెన్ బీడ్స్ మేడం. సూపర్ ఉంది ఫ్రెండ్, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, సూపర్ ఉంది అసలు, ఎంత అందంగా ఉందో మొత్తం. ఒక చేయికి ఫైవ్ బ్యాంగిల్స్ వేసుకోవచ్చు, త్రీ ప్లస్ టూ. చేతికి పెట్టుకుని చూపిస్తాను చూడండి ఎంత బాగుందో అసలు ఆ కలర్ కాంబినేషన్. ఎవర్ గ్రీన్ కదా, మెరూన్ రెడ్ అండ్ గ్రీన్ అంటే అది ఎవర్ గ్రీన్ కాంబినేషన్. దాని మీద గోల్డెన్ బీడ్స్ ఇంకా వైట్ స్టోన్స్ వచ్చింది కదా, అద్దరిపోయింది చూడండి ఎంత అందంగా ఉంది. రెండు చేతులు నిండుగా ఎంత బాగుంది కదా. హాఫ్ శారీకైనా శారీస్కైనా ఏదైనా ట్రెడిషనల్ డ్రెస్ మనం వేసినప్పుడు భలేగా ఉంటుంది ఈ బ్యాంగిల్స్. ఎక్కువగా నారాయణపేట శారీస్కి అయితే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఒకసారి మీరు ఐడియా చేయండి. అది కూడా ఎక్కువగా రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంటుంది కదా. నేనైతే నా దగ్గర ఒక శారీ ఉంది, శారీ వ్లాగ్లో నేను మీతో షేర్ చేస్తున్నాను, దాని గురించి ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా తక్కువే, మర్చిపోయాను, నేను పక్కన పెడతాను చూడండి ఒకసారి.
నచ్చితే తీసుకోండి. కోడ్ కూడా పెడతాను డిస్క్రిప్షన్ బాక్స్లోని. చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. నాకు ఆ శారీకి, నారాయణపేట శారీకి మ్యాచ్ అవుతుందని తీసుకున్నాను అనమాట. ఎగ్జాక్ట్గా అది కూడా మెరూన్ రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో కదా, సో బాగుంటుందని తీసుకున్నాను. లేదు ఇలా ఫుల్గా కాకుండా సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా బాగానే ఉంది. చూడండి, సింగిల్గా వేసుకున్నా నీట్గానే ఉంది కదా. ఇలా కూడా యూజ్ చేయవచ్చు. ఈ సైడ్ బ్యాంగిల్స్ కొంచెం లావుగా ఉన్నాయి కదా, సింగిల్ సింగిల్ కూడా యూజ్ చేయవచ్చు. ఈ ఐటమ్ అయితే ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా అవసరమైన ఐటమ్. ముఖ్యంగా ఈ వింటర్లో అందరికీ అవసరమైన ఐటమే. నాకు తెలిసి మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఈ ఐటమ్ ఉండే ఉంటుంది. బట్ నేను షేర్ చేసుకోవడం కారణం ఏంటంటే ఈరోజు ఈ వీడియో ద్వారా నాకు ఇది చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. ఇంకా అది వండర్స్ అన్నమాట, బ్రాండెడ్ ఐటము, చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది. అయితే ఇది నేను meesho నుంచి తీసుకోలేదు, బయట నుంచి తీసుకున్నాను అనమాట. అంటే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా ఇది అవసరం పడవచ్చు, ఈ ఆఫర్లో తీసుకుంటారు కదా అని యూస్ఫుల్గా ఉంటుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. దీని గురించి ఇంకో స్టోరీ కూడా ఉంది ఫ్రెండ్స్. నా దగ్గర ఆల్రెడీ ఈ కెట్టెల్ ఉండిది. మీరు నాది కిచెన్ టూర్ దాంట్లో చూసే ఉంటారు, ఆ వీడియోలో చూసే ఉంటారు. ఇది రెండోది మాట నేను తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను కూడా ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను, చెప్తాను అనమాట. ఈ కెటల్ నాకు four fifty, four twenty or four fifty ఆ కాస్ట్లోకి అయితే వచ్చిందన్నమాట. అయితే యాక్చువల్గా నేను ఇది meesho నేను తీసుకోలేదు, ఏ ఆన్లైన్ యాప్ నుంచే తీసుకోలేదు ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ meeshoలో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నీ ఫైండ్ అవుట్ చేశాను అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నది. నాకు ఈ వింటర్కి కంపల్సరీ కావాలన్నమాట. సో అందుకే నేను ఏం చేస్తాను, డీమార్ట్కి వెళ్ళి చూస్తే తక్కువ రేటుకే వచ్చింది, తీసుకున్నా. నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉన్నదని చెప్పాను కదా, దాని కండిషన్ ఇలాగ అయిపోయింది. ఇలా ఎందుకు అయిందంటే మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చారన్నమాట. పెద్దవాళ్ళే, తెలియక తీసుకెళ్ళి అది స్టవ్ మీద పెట్టేస్తే కాలిపోయిందన్నమాట. మొత్తం కాలిపోయి ఇలాగ అయిపోయింది. సరే బేస్ మొత్తం ఇలాగ అయిపోయింది. విత్ ఇన్ సెకండ్స్లోనే ఇదంతా జరిగిపోయింది ఫ్రెండ్స్. మేము చూసుకోలేకపోయాము, వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇలా పెట్టేసుకున్నారు. అయితే దీని కింద బేస్ని చూసారా, దీనికి అది నేను యూజ్ చేస్తాను. కొత్తదైతే అలాగే దాచి పెట్టేశాను, ఈ పాతదే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇదైతే ఏమీ అవ్వలేదు, అది స్టవ్ మీద పెట్టడం వల్ల అది అలాగ అయిపోయింది. ఇది ఏదైనా ఎలక్ట్రికల్ రిపేర్ షాప్ తీసుకెళ్తే బాగా చేస్తారేమో అని పెట్టాను, ఇంకా తీసుకెళ్ళలేదు. చూద్దాం అట, ఇలా పక్కన పడేసాను, స్టోర్ రూమ్లో అలా పడేసాను. దీని కండిషన్ ఇలాగ అయిపోయిందన్నమాట. సో ఇది ఇలా పాడైపోయిన వెంటనే వెళ్ళి ఇంకోటి తెచ్చేసుకున్నాను. ఎందుకంటే రోజు హాట్ వాటర్ కావాలి. మార్నింగ్ మా వాళ్ళు లెమన్ వాటర్ తీసుకుంటారు. నేనైతే ఈ వింటర్ అంతా ఈ హాట్ వాటర్ తాగుతాను ఎక్కువ. నేనే కాదు ఫ్రెండ్స్, అందరూ ఎక్కువగా వింటర్లో హాట్ వాటర్ తీసుకుంటాను బెస్ట్ నార్మల్ వాటర్ కంటే. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న ఈ వైరస్ ఇదంతా కూడాను కొంచెం మనకి ఏ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. చూసారా పౌడర్ రాలిపోతుంది ఇలాగా. దీని కోడ్ అయితే నేను ఏం ఇవ్వట్లేదు, ఎందుకంటే తీసుకుంది డీమార్ట్ కాబట్టి. మీకు ఎక్కడైనా దగ్గరలోని మీ ఇంటి దగ్గరలో డీమార్ట్ ఉంటే వెళ్ళి తీసుకోండి, చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. వండర్ సెఫ్ అది కూడా పాతది కూడా వండర్ సెఫే. అప్పుడు నాకు ఇది సమ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఏంటంటే పొంగల్ ఆఫర్స్ కదా, ప్రతి సూపర్ మార్కెట్లో వాటిలో కూడా ఆఫర్స్ పెట్టేస్తారు ఆన్లైన్ లాగే. సో నాకు డీమార్ట్లో ఇది four twenty four fifty correct rate అయితే తెలియదు ఫ్రెండ్స్, ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ అనుకోండి దొరికింది, వచ్చింది అంట ఆ ప్రైస్కి. సో మీకు ఎవరికైనా అవసరమైతే తీసుకోండి.
ఇందులో ఒక విషయం ఫ్రెండ్స్, ఇదేంటంటే నాకు అంటే మీకు సలహా అడుగుతున్నాను, చెప్పడం కాదు. నేను మీకు ఇప్పుడు సలహా అడుగుతున్నాను ఏంటంటే ఇది ఎలా క్లీన్ చేయాలో నాకు తెలియదు. నేను ఏం చేస్తానంటే నార్మల్ వాటర్ తోటి ఆ కొంచెం వేడి నీళ్ళు మిగిలిపోద్ది కదా, దాంతో క్లీన్ చేస్తుంటాను. ఎందుకంటే ఇది కరెంటు సంబంధించింది కదా, ఏ గ్యాప్లోకైనా వాటర్ వెళ్ళిపోతే షాక్ కొట్టవచ్చు, పాడైపోతుందేమో అని. మీకు ఏమైనా తెలుసుంటే నాకు కొంచెం కమెంట్ బాక్స్లో సలహా ఇవ్వండి. See next video with best video. Bye.